ఈ కర్మ అంటే మనం ఒక పని దానికి తప్పకుండా కర్మ తప్పకుండా ఇప్పుడు నాకు ఒక ఒక గురుగారు నాకు చాలా మంది గురు దత్తాత్రి ఇరవై నాలుగు మంది గురువులు ఎట్టు ఉన్నారు నాకు కూడా అరవై మంది గురువులు ఉన్నారు అరవై మంది గురువులు ఎట్లా అంటే ఒక కన్ను పోయింది ఒక అతనికి ఎందుకు పోయింది కన్ను అంటే ఏదో ఏదో చేసినాడు పాప జన్మ అనుభవిస్తున్నాడు ప్రతి ఒక్క దానికి ఒక నోరు లేదు ఏదో తిట్టినాడు కాలు లేదు అమ్మనా గురువున ఉన్న కన్నుడు అందుకే ఈ జన్మకు అనుభవిస్తున్నాడు వీళ్ళంతా గురువులు సమానం వీళ్ళంతా ఒక అతను నాకు రెడ్డి అని ఉండే ఒక అతను మాణికర్మ శిష్యుడు అతను చిన్న కథ చెప్పినాడు అతను కలియుగంలో కొన్ని వేల మంది తప్పులు చేసుకుని కలి యేమలోకంలో లైన్ కట్టేసాడంట కొన్ని వేల కిలోమీటర్లు పాపులు నిలబడ్డంట రాత్రి పగలు వాళ్ళకి శిక్షిస్తే టైం సరిపోతే లేదంట అప్పుడు బాధపడి ఏం చేసినట్టే విష్ణుమూర్తి దగ్గర పోయినా ఏమధర్మరా స్వామి మాకు టైం ఏం లేదు మా ఫ్యామిలీతో మాట్లాడడం లేదు ఏ డిస్ట్రిక్ట్ నిద్రపోదాం లేదు ఎట్లా అంటే అని చెప్పిన అంట కలియుగంలో తొంభై తొమ్మిది పర్సెంట్ అనుభవిస్తారు కింద కలియుగంలో ఓ టెన్ పర్సెంట్ వన్ పర్సెంట్ ఉంటే అప్పుడు నువ్వు వాళ్ళకి శిక్షించట అందుకే కలియుగంలో అయిపోయింది ఎన్ని ఎన్ని ఒకప్పుడు సర్దియో ఏదో ఉంటుండే ఒక నలభై యాభై కింద ఎన్ని జీరాలు వచ్చినాయి స్వామి రోమ రోగానికి రకరకాల రోగాలు వచ్చినాయి అను అనుభవించాల్సింది వాళ్ళు ఇప్పుడు నేను కొంతమంది అంటారు అక్క జిల్ల సోము తినేస్తారు సోమతి సోము తిని ఇప్పుడు వాళ్ళందరూ బాధపడుతుంది ఇప్పుడు చాలామంది ముందు ఒక అతను వచ్చాడు మా దగ్గర అనుకోకుండా వాళ్ళ అమ్మ అలా వాళ్ళ అమ్మ ఉన్నప్పుడు ఏ మాత్రం సేవ చేయలేదు ఆస్తి మాత్రం ఏ విధంగా కమ్మల్ని మోసం చేయాలి అది చేయాలంటే అంటే ఎట్లయితే మళ్ళీ మళ్ళీ భజన చేసేవాళ్ళు రామ రామానా భజన చేసేవాళ్ళు పూజ చేసేవాళ్ళు మంచి కులముల పుట్టిన వాళ్ళు ఆ తప్పు పని చేసి ఎట్లా తప్పకుండా అనుభవించాల్సిందే హండ్రెడ్ పర్సెంట్ నైన్టీ నైన్ పర్సెంట్ నా అనుభవంలో హండ్రెడ్ పర్సెంట్ అనుభవించాల్సిందే ఈ ప్రయాణంలో మీకు అటువంటి అంటే చాలా ఎదురైన ఇప్పుడు ఎట్లా అంటే కొన్ని జన్మ కొన్ని తప్పులు ఉండొచ్చు నాకు కొన్ని జన్మలు నాకు తప్పకుండా పుట్టొచ్చా అది నూట వరకు జన్మ ఎత్తాల్సిందే నూట నూట మనిషి పాపాలన్నీ పో పాపాలన్నీ అయిపోవాలకు జన్మెత్తాల్సిందే అన్నీ ఇప్పుడు ఏ పాపం చేస్తే ఆ యోజలు పుట్టాల్సిందే పంది పల్లి చేస్తే పందిలు పుట్టాల్సిందే మేక మేక ఉంటే మేక జన్మ జన్మెత్తాల్సిందే అన్ని ప్రతి దాంట్లో జన్మ మళ్ళీ అంటే ఈ జన్మ రావాలని ఏముండదు ఎన్ని ప్రాణులు ఉన్నాయి లోకంలో అన్ని ప్రాణులు దాంట్లో పోవాల్సిందే మానవ జన్మ వస్తుంది నమ్మకం లేదు అంటే పందిలాగానే పుట్టిన అంటే పందిలాగా పుట్టినప్పుడు కూడా పందికి కర్మలు కూడా ఉంటాయి పక్క పక్క ఇప్పుడు చిన్న కథ చెప్తాను ఒక గురువు శిష్యుడు చాలా ప్రేమ అయిన శిష్యుడు ఇద్దరు ఆ గురుగారు ఒక తప్పు పని చేసినాడు తప్పు చేసి ఆయన పంతి జన్మ వస్తుంది అని అర్థమైపోయింది గురువుకు చెప్పిన శిష్యుని చెప్పాడు నేను పంతి కడపల ఇక చుక్క తలకు ఒక చుక్క వస్తుంది అది నేను అది చుక్క నేను కాబట్టి నువ్వు ఏం చెయ్యి పుట్టే చంపేసిందాను నా జన్మ క్లోజ్ అయిపోతుంది మన మానవ జన్మ వస్తుంది అని చెప్తాడు శిష్యుడు సరే అంటాడు ఎదురుగా పంది ఇంతది ఈయన చనిపోతే పంది అది చుక్క ఉన్న ఒక ఒక పంది పిల్ల పుడుతుంది పుడితే ఈ శిష్యుడు చేస్తే కత్తి తీసుకొని పోయి సంపాదన పోతాడు అది పిల్ల ఏమంటే ఈ మురికి నాకు చాలా బాగుంది శిష్యుడు నాకు సంపక ఇది అనుభవించినాక అంటాడు అంట ఆ రుచి నాకు బాగుంది ఈ ఇది రోత బాగుంది నన్ను ఏం సంపకు ఇలా ఆయన అంటే వదిలేస్తానమాట ఆ వస్తే అది అనుభవించలే సంతోషం కనబడుతుంది అది ఇప్పుడు దొంగ ఉన్నాడు ఉదాహరణకు దొంగ ఉన్నాడు ఆ రుచి దక్కింది కష్టపడేది లేదు కొడతారు పోలీసులు కొడతారు తీసుకొని జైలు వేస్తారు మళ్ళీ అనుభవిస్తారు మళ్ళీ వస్తాం మళ్ళీ దొంగతా చేసుకుంటూ పోతేనే ఉంటాడు చచ్చిపోయేది ఓన్ చేత చచ్చిపోయాక మళ్ళీ జన్మేస్తాడు కర్మ తప్పకుండా అనుభవించాల్సిందే ఎవ్వరైనా సరే గురువు లేని తప్పదు ఎప్పుడు చూడు రామకృష్ణ పరమాంసకు క్యాన్సర్ వచ్చింది వచ్చి చనిపోయిన వివేకానంద స్వామికి ఆయనకు వచ్చింది ఆయన మన ఈ గౌతం గురించి చేయాల్సి వచ్చింది అనుభవించి తప్పదు కానీ ఒకటి ఏంటంటే మనకు పది సంవత్సరాలు వచ్చేది తొందర వచ్చేస్తుంది మనకు ఇప్పుడు అంటే మొదటి నుంచి మీరు అయ్యప్ప స్వామి లేకుంటే శివుడిని ఫస్ట్ హనుమంతు పూజ భక్తుని నేను ఆంజనే భక్తుని ఆంజన భక్తుల తర్వాత రాముని భక్తుని అయినా రాముని భక్తుల తర్వాత శివభక్తుని అయినా శివభక్తులు కనుక అయ్యప్ప దాంట్లోకి వచ్చేసాను వచ్చిన తర్వాత నూటలు అయిపోయినా అంత సమానం అయిపోయింది ఒకటి ఏంటంటే ధర్మం ఎక్కడ ఉందో దేవుడు అక్కడ ఆ రూపంలో వచ్చేస్తాడు ఒకటే రూపంలో ఇంకా ఈ పది అవతారాలు మనకు అవసరం లేదు అంతా ఒకటి అంతే ఒక ముస్లిం అనుకో క్రైస్తవానికో ఏదోకో మంచి మార్గం వచ్చేసినంత ప్రేమనే దేవుడు ఎప్పుడు నీ దగ్గర ప్రేమ ఉంటుందో అప్పుడు నీ దగ్గర దేవుడు ఉన్నట్టు నీ ఎప్పుడు కూరగాయ ఉంటుందో అప్పుడు దయ్యం ఉన్నట్టు నీ దగ్గర కఠోర దీక్షలు మీరు చేసేర కఠోర ఇప్పుడు నేను ఉదాహరణ చెప్తాను కఠోర అంటే సంవత్సర సంవత్సరాలు ఏం చేయలేదు నేను దేవుడి ముంగట ధ్యానంలో కూర్చుంటే అప్పుడు డిపార్ట్మెంట్లో ఉన్నాను కూర్చున్నాక నాకు ఏదో లోకంలో వెళ్ళిపోయినట్టు మూడు రోజులక లేవాలి మా మిస్సర్ నన్ను లేపది అట్లా మూడు రోజులు అట్లా అప్పుడు నా వీఐపీ డ్యూటీ ఉంటుంది నాకు స్పెషల్ బ్రాంచ్ ఉంటుంది నేను ఎక్కడ భోజనం వీఐపీలు తింటుందో అక్కడ మేము పోయి చూడాలి చెక్ చేయాలి అందరికీ ఆ డ్యూటీ పడేది నాకు నేను మూడు రోజులు పోయిన తర్వాత కూడా మా ఆఫీసర్ ఎవరు ఏమనేది కాదు నన్ను మూడు రోజులు పోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ లేట్ వచ్చినా వాళ్ళ వాళ్ళకు మేమో వచ్చేవాళ్ళు నాకు మేము లేదు ఏం లేదు వాళ్ళు దాన్ని చూసి తల ఉంచేవాళ్ళు నన్ను అడిగేది ఏంటంటే సార్ నేను కూర్చున్నాను ఇట్లా నాకు ధ్యానం వెళ్ళిపోయినా ఎక్కడన్నా నాకు అర్థం కాలేదు నేను ఎక్కడ తిరిగి మళ్ళీ వచ్చేసినాను ఆ దూకం ఇక్కడ అర్థం కాలే అని చెప్పింది అబద్ధం చెప్పేది కాదు ఇప్పుడు దైవ మార్గం ఉన్న వల్ల అబద్ధం ఆడద్దు లెక్క అబద్ధం మాడితే నువ్వు ఒక మెట్టు దిగినట్టే అబద్ధం మాడినా ఒక మెట్టు దిగినట్టే నువ్వు అనుకోవాలి నీ మనసుకు అర్థమైపోతుంది ఇప్పుడు ఇట్లా ఇట్లా పట్టుకున్నావు అనుకోండి ఇట్లా మట్టిచ్చేసి నోటి పట్ట రోగం వెళ్ళిపోతుంది అంత శక్తి వస్తుంది చనిపోయిన వాళ్ళు కూడా లేవచ్చు స్వామి ఇప్పుడు కూడా ఇప్పుడు ఇప్పుడు కూడా అది దైవ మార్గము నిత్య ఏమంటారు ధర్మ మార్గము సరిగ్గా అయిన నిష్ట ఉన్నవాళ్ళు ఇప్పుడు కూడా లేపోతే ఇప్పుడు కూడా దైవ మార్గంలో ఉన్నవాళ్ళే ఇప్పుడు నేను మీకు ఒక ఇక్కడ ఒక ఫ్యాక్టరీ ఉంది ఆయన వివేకానంద హాస్పిటల్ ఉంది కానీ ఇప్పుడు కదా రాజా ప్రజాభవన్ ఒకటి నేను పక్కకు ఉంది హాస్పిటల్ అడిపోయినాను పోయి చూసిన చూస్తే అతను మామూలుగా హాస్పిటల్ ఉన్నాడు నేను ఈయన చనిపోతా ఇంక మూడు రోజుల దాకా అని చెప్పింది మూడు రోజుల దాకా ఉంటాడు ఆయన చేసిన కొద్దిగా ఉంది లిమిట్ అయినా సరిగ్గా మూడు రోజులు చనిపోయినాడు ఇక్కడ ఎల్లమ్మ టెంపుల్ బల్కపేట ఎల్లమ్మ ఆ మెయిన్ గుడి ఎవరిదో ఆమె ఓనర్ మగ పిల్లలు లేరు ఆడమైన దాన్ని తించాడు ఆమె మా ఇంటి దగ్గర వచ్చింది ఆమె దైవ దైవ మార్గం బాగా చేసేది ఆమె కూడా అట్లనే వస్తే నేను ఇది బాగాలేదు మూడు రోజుల దర్శనం వస్తుంది ఆ రోజు ఆమె కూడా అదే రోజు చనిపోతే అదే రోజు చనిపోయింది అలా అందరూ లేదా ఆమె అన్ని నవెల దగ్గపోయినాయినాయినాయినాయినాయి ఘనసేపలో చనిపోతుంది అని చెప్పినారు నేను సాసుకో ఏం సాధు మూడు రోజులు కట్టడానికి ఇప్పుడు ఎప్పుడున్న కురుకున్నారు ఇక్కడనే దేవంబర్స్ ఉంటారు మూడు తరం దశమి రోజు చనిపోయిందని